ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాలను వర్షాలు వణికించాయి. అత్యధికంగా చుండూరులో 27, చేబ్రోలులో 23 సెంటీమీటర్ల మేర వర్షం కురిసింది. వాగులు, వంకలు పోటెత్తుతున్నాయి. ప్రమాదకర ప్రవాహాలకు అనేక గ్రామాల మధ్య రాకపోకలు స్తంభించాయి. పంటలు నీట మునిగి రైతులు లబోదిబోమంటున్నారు. గుంటూరు, విజయవాడ నగరాల్లోని ప్రధాన రహదారులపై 2 అడుగులకు పైగా నీరు ప్రవహించింది. భారీ వర్షాల దృష్ట్యా పల్నాడు, NTR జిల్లాల్లో విద్యా సంస్థలకు ప్రభుత్వం సెలవు ప్రకటించింది.
అల్పపీడన ప్రభావంతో కురిసిన వర్షాలకు గుంటూరులో ప్రధాన రహదారులు చెరువుల్ని తలపించాయి. 3 వంతెనల మార్గం, కంకరగుంట, ఆర్యూబీ వంతెన మార్గాల్లో నీరు నిలిచి ట్రాఫిక్ జామైంది. శంకరవిలాస్ వంతెన కూల్చివేత వల్ల రాకపోకలు లేక జనం అవస్థలు పడ్డారు. నగరంలోని అనేక లోతట్టు ప్రాంతాలు, శివారు కాలనీల్ని వరద ముంచెత్తింది. ఏటీ అగ్రహారం, చుట్టుగుంట, శ్రీరాంనగర్, హనుమాన్ నగర్ కాలనీ వాసులు ముంపులో చిక్కుకున్నారు. వ్యవసాయ కమిషనర్ కార్యాలయం, రైతు బజార్లోకి 4 అడుగుల మేర నీరు చేరింది. ఇక జిల్లాలోని తుళ్లూరు మండలం పెదపరిమి వద్ద కోటేళ్ల వాగు పొంగి పెదపరిమి తుళ్లూరు మార్గంలో రాకపోకలకు అంతరాయం కలిగింది. పెదపరిమి సమీపంలో పంట కాలువలోకి లారీ దూసుకెళ్లి ఇరుక్కుంది. లాం వద్ద కొండవీటి వాగు ఉధృతికి గుంటూరు తాడికొండ మధ్య రాకపోకలకు ఇబ్బంది కలిగింది. లాం, తాడికొండ, నీరుకొండ, కంతేరు చష్టాల వద్ద రాకపోకలు నిలిచాయి. విసదల ఎన్ఆర్ఐ ఇంజనీరింగ్ కళాశాల వద్ద వాగులో ఓ కారు కొట్టుకుపోయింది. పేరేచెర్ల 6వ మైలు వద్ద ఇళ్లల్లోకి నీరు చేరింది. పాలడుగులో పొలాలు తటాకాల్ని తలపిస్తున్నాయి. నల్లపాడులో రెక్కల కష్టం నీట మునిగిందని రైతులు ఆందోళన చెందుతున్నారు. దుగ్గిరాల, తెనాలి, కొల్లిపర మండలాల్లో పొలాల్లోకి వరద చేరింది. కొన్ని చోట్ల రహదారులు కోతకు గురయ్యాయి. పొన్నూరు నియోజకవర్గంలోనూ వర్షం వణికించింది. పొన్నూరు ఆర్టీసీ డిపో వద్ద మోకాళ్ల లోతు నీరు నిలిచింది. పెదకాకాని వై జంక్షన్ వద్ద ప్రధాన రహదారిపై ప్రయాణికులు అవస్థలు పడ్డారు. చేబ్రోలు వద్ద అప్పాపురం కాలువ ఉధృతికి ఆర్వీఐటీ ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులు ఇబ్బంది పడగా ప్రత్యేక బస్సుల్లో వారిని తరలించారు. నారాకోడూరులో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పరిసరాలు నీట మునిగాయి. రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని వరద ముంచెత్తింది. వర్షాలకు యంత్రాంగమంతా అప్రమత్తంగా ఉండాలని, పంట నష్టం నివేదికలు సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి టెలికాన్ఫరెన్స్లో అధికారుల్ని ఆదేశించారు. బాపట్ల జిల్లాలోనూ విస్తారంగా వర్షాలు పడ్డాయి. చీరాల, వేటపాలెం, చినగంజాం, పర్చూరు, కారంచేడుల్లో 2 రోజులుగా దంచి కొడుతున్నాయి. చీరాలలో ప్రధాన రహదారులు జలమయమై చిరు వ్యాపారులు, వాహనదారులు ఇబ్బంది పడ్డారు. కారంచేడులో లోతట్టు కాలనీల్లోకి నీరు చేరింది. భట్టిప్రోలు, కొల్లూరు, వేమూరు మండలాల్లో పొలాలు చెరువులుగా మారాయి. కొమ్మమూరు కాల్వకు భారీగా వరద వచ్చింది. మరో 2 రోజులు భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికతో బాపట్ల జిల్లా collector J Venkatamurali high alert ప్రకటించారు. కొల్లూరు మండలంలోని వరద ప్రభావిత లంక గ్రామాల్లో ఆర్డీఓ పర్యటించి అధికారులకు పలు సూచనలు చేశారు.
పల్నాడు జిల్లాలోనూ కుండపోత వాన కుమ్మేసింది. గురజాల నియోజకవర్గంలో నక్కలవాగు పోటెత్తుతోంది. పెదకూరపాడు నియోజకవర్గంలో వాగులు, వంకలు పొంగిపొర్లాయి. పరస, గుంటూరు మార్గంలో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. జలాలుపురం, కంభంపాడులో పంట పొలాలు నీట మునిగిపోయాయి. దొడ్లేరులో వాగుల ప్రవాహానికి రాకపోకలు బందయ్యాయి. సత్తెనపల్లి, అమరావతి మార్గంలో రాకపోకలకు ఇబ్బంది కలిగింది. పెదకూరపాడు, అబ్బరాజుపాలెం మధ్య కోల్డ్ స్టోరేజీ సమీపంలో నీటి ప్రవాహానికి బైక్పై వెళుతున్న ఇద్దరు యువకులు కొట్టుకుపోగా పోలీసులు కాపాడారు. బెల్లంకొండ, ఎర్రబాలెం మేజర్ కాలువ పొర్లి వరి పొలాల్ని ముంచెత్తింది. అచ్చంపేట విద్యుత్ ఉపకేంద్రం భవనంలోకి వరద చేరింది. కొండమోడు దగ్గర పోతుల వాగులో ఓ మృతదేహం వరదకు కొట్టుకొచ్చింది. నరకుళ్లపాడు, ఎండ్రాయి వద్ద వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. అమరావతి, గుంటూరు మార్గంలో రాకపోకలు స్తంభించాయి. పెద్దమద్దూరు వద్ద వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. అమరావతి, విజయవాడ మధ్య రాకపోకలు నిలిచాయి. పెదకూరపాడు మండలం 75 తాళ్లూరు, పాటిబండ్ల గ్రామంలో ఇళ్లల్లోకి వర్షపు నీరు చేరింది. నిత్యావసరాలు, సామాన్లు కొట్టుకుపోయాయని బాధిత మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విజయవాడలోనూ వర్షం బీభత్సం సృష్టించింది. అనేక రహదారులపై వరద పారింది. కొన్ని చోట్ల ద్విచక్ర వాహనాలు మునిగాయి. 2 అడుగులకు పైగా నీరు నిలిచి వాహనదారులు ఇబ్బంది పడ్డారు. కొంతమంది వాహనాల్ని తోసుకుంటూ వెళ్లాల్సొచ్చింది. ముంపు ప్రాంతాల్లో వీఎంసీ కమిషనర్ ధ్యానచంద్ర పర్యటించారు. వరద నీటిని వెళ్లగొట్టేలా సిబ్బందికి ఆదేశాలిచ్చారు. ఇళ్లల్లోకి నీరు చేరేవారికి ఆహారం అందించాలన్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని కోరారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ రెవెన్యూ డివిజన్ పరిధిలోని 7 మండలాల్లో ఎడతెరిపి లేకుండా వర్షాలు పడుతున్నాయి. నందిగామ వీధుల్లో వరదతో జనం ఇబ్బంది పడ్డారు. రెవెన్యూ డివిజన్ కార్యాలయంలో సహాయ చర్యల కోసం RDO Balakrishna command control room ఏర్పాటు చేశారు. కృష్ణానది పరివాహక ప్రాంత ప్రజల్ని అప్రమత్తం చేశారు. జగ్గయ్యపేట, చందర్లపాడు, కంచికచర్ల మండలాల పరిధిలో అధికారులు అప్రమత్తమయ్యారు. నందిగామ మండలం దాములూరు వద్ద వైరా ఏరు పోటెత్తింది. రాకపోకలు నిలిపేశారు. మునేరు పరివాహక ప్రాంతాల ప్రజల్ని అప్రమత్తం చేశారు. ఇబ్రాహీంపట్నం గ్రామీణ మండలం జూపూడి వద్ద జాతీయ రహదారిపైకి వర్షపు నీరొచ్చింది. వాహనదారులు నిదానంగా వెళ్లాలని పోలీసులు బోర్డులు పెట్టించారు.